దొంగల్లో వింత దొంగలు వేరు. వీళ్ళు దొంగతనం చేసే తీరు చూస్తే మనం బేజారు అవ్వాల్సిందే. దొంగతనానికి వచ్చి వచ్చిన పని చేసుకొని వెళ్లకుండా నింపాదిగా వేడివేడి పకోడీలు వేసుకొని తిని, బీడీలు కాల్చి ఓ దమ్ము కొట్టి ఆ తర్వాత ఇంట్లో ఉన్న లక్షల విలువైన వస్తువులను చోరీ చేసింది ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఓ దొంగల ముఠా. జరిగిన దొంగతనం తీరు చూసి సాక్షాత్ పోలీసులే విస్తుపోయారు. అసలేం జరిగిందో తెలుసుకుందాం. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం నోయిడాలోని పదుల కొద్ది ఇళ్లలో చోరీ జరిగింది. ఓ నివాస సముదాయంలో గంటల వ్యవధిలో ఆరు దొంగతనం కేసులు నమోదయ్యాయి. సెక్టార్ ఎయిటీ టూకు చెందిన శ్రీరామ్ త్రిపాఠి ఇంట్లో నలభై లక్షల విలువైన నగదు, బంగారము, ఇతర సామాన్లు చోరీ అయ్యాయి. ఆ సమయంలో వారు కుటుంబంతో కలిసి మధ్యప్రదేశ్ వెళ్లారు. ఎలాంటి శబ్దం రాని కొన్ని పరికరాలను ఉపయోగించి దొంగలు ఇంట్లోకి ప్రవేశించారు. అప్పుడే వారు వంటగదిలోకి వెళ్ళి పకోడీలు చేసుకుని ఆరగించారు. తర్వాత చక్కా సామాన్లు సర్దేసుకొని వెళ్ళిపోయారు. మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన శ్రీరామ్ కుటుంబం ఇంట్లో దొంగతనం జరిగిందని గుర్తించి లబోదిబోమంది. మరికొన్ని ఇళ్లలోనూ ఇదే పరిస్థితి. రీచా బాజ్పాయి నివాసంలో మూడు లక్షల ఖరీదైన ఆభరణాలు పోయాయి. ఆమె ఇంట్లో దొంగలు బీడీలు పీల్చి పాన్ నమిలి బాత్రూంలో ఉమ్మేసిపోయినట్టు పోలీసులు గుర్తించారు. కొన్ని ఇళ్లలో జరిగిన కొన్ని ఇళ్లలో దొరికిన ఆహారం తిన్నారు. ఒక్కరోజు వ్యవధిలో ఇన్ని చోరీలు జరిగేసరికి స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ప్రస్తుతం పోలీసులు ఆ దొంగల ముఠా కోసం గాలిస్తున్నారు. Central Noida additional D C P Hridesh Kataria మీడియాతో మాట్లాడారు. ఆ గ్యాంగ్ను అరెస్ట్ చేసేందుకు ప్రత్యేక పోలీసు బృందాన్ని ఏర్పాటు చేసినట్టు చెప్పారు. మీకు ఇలాంటి వింత దొంగల గురించి, వింత దొంగతనాల గురించి తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. Stay tune Manrobo.